హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు ఏం కూర చేయడానికి మీ ముందుకు వచ్చానా అని అనుకుంటున్నారా? కూర కాదండి, టమాటా బెండకాయ చారండి. ఇదిగోండి టమోటాలు, బెండకాయలు, చింతపండు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలండి. చారు పెట్టడానికి కావలసినవి ఇవి. ఇప్పుడు నేను చారు ఏ విధంగా పెడతానని మీకు చూపిస్తానండి. ఇంకా కొన్ని ఐటమ్స్ వేయవలసి వస్తుంది, అవి వేసేటప్పుడు కూడా చూపిస్తానండి. ఓకేనండి. ఇదిగోండి, ముందుగా చారు పెట్టడానికి స్టవ్ మీద వాటర్ పెట్టాను కదండి, స్టవ్ వెలిగిస్తున్నానండి. అదిగోండి, స్టవ్ వెలిగించాను కదా. ఇప్పుడు ఇందులోని నేను ఏమేమి వేస్తాను అనేది చూపిస్తానండి. ఇంత వాటర్ పెట్టాను అని అనుకోకండి, అదంతా మరుగు చాలా వరకు సగం వరకు మరగబెట్టేస్తానండి. అప్పుడే చారు టేస్ట్ ఉంటుంది. ఇదిగో ముందుగా చింతపండు వేసేస్తున్నానండి. చింతపండు మీరు పులుపు తినేదాన్ని బట్టి వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఆ తర్వాత టమోటాలు వేసేస్తున్నానండి. నేను ఒకేసారి వేద్దాను కానండి, అవి మీదకి చిమ్మినట్టు అయిపోతాయి, దాని గురించి కొన్ని కొన్ని కింద వేస్తున్నాను. ఇదిగోండి బెండకాయలు, టమోటాలు, ఇదిగోండి అన్నీ వేసేసాను. ఇందులో ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు కూడా వేసేస్తాను. ఇదిగోండి ముందుగా పసుపు వేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ వేసానండి తలకొట్టినట్టు, చూసారు కదా. ఇదిగోండి ఇప్పుడు పసుపు వేసాను కదా, ఇప్పుడు తర్వాత కారం వేస్తున్నానండి. కారం ఒక రెండు స్పూన్లు వేస్తానండి, సరిపోతుంది. పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం తక్కువే వేసుకోవాలండి. పసుపు వేసాను, కారం వేసాను, ఇప్పుడు ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు ఒక ఇలాగా తలకొట్టి మూడు స్పూన్ల వరకు వేస్తున్నానండి, సరిపోద్దండి. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చండి, మళ్ళీ కసమైతే బాగోదు. ఓకేనండి. ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, ఒకసారి కలిపేస్తాను చూడండి. ఇదిగోండి టమోటాలు, బెండకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పసుపు, కారం, ఉప్పు ఇవన్నీ వేసానండి. ఇందులో కొంచెం బెల్లం వేస్తానండి లైట్గా. బెల్లం వేసేటప్పుడు మీకు మళ్ళీ చూపిస్తాను. బెల్లం దగ్గరలో లేదండి, పక్కకు ఉంది కనుక నేను తీసుకురావాలి. ఓకేనండి, బెల్లం వేసేటప్పుడు మళ్ళీ చూపిస్తానండి. ఇప్పుడు నేను దీని నిండా వచ్చింది కదండి, నేను సగం వరకు అయిపోయే వరకు మరగబెడతాను, మీరు చూద్దరుగాను. ఓకేనండి, నేను బెల్లం వేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి నేను బెల్లం వేస్తానని చెప్పాను కదండి, ఇదిగోండి బెల్లం నేను తక్కువే వేస్తానండి. మీరు మీరు ఎక్కువగా తినేవాళ్ళు ఎవరైనా ఉంటే బెల్లం ఇదేంటంటే కొంచెం వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ కింద అనిపిస్తుంది, బాగుంటుంది అనమాట. మనం బెల్లం వేసిన టేస్ట్ రాదు, తీపి అనిపించదు, బాగుంటుంది అనమాట. చారంతా బాగా కాగాక. అదే మీరు బెల్లం ఎక్కువ వేసుకున్నారనుకోండి తీపి అయిపోతుంది. ఓకేనండి. దాంతోపాటు కొన్ని మెంతులు వేస్తున్నానండి. నేను చారు మరిగేటప్పుడు మెంతులు వేస్తాను, చారంతా అయిపోయాక లాస్ట్లోని పోపు పెట్టేటప్పుడు కూడా మెంతులు వేస్తానండి. ఓకేనా. అవి పెట్టేటప్పుడు మళ్ళీ అందులో ఏమేమి వేస్తాను అనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇది చారు మరగడానికి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ పైన పట్టేస్తుందండి. నేను చారు మధ్యలోకి వచ్చాక ఒకసారి చూపిస్తాను, అంతవరకు మూత పెట్టేస్తాను.
ఇదిగోండి మూత పెట్టేస్తున్నాను నేను. మూత ఎప్పుడు ఇలా ఇలా పెట్టొద్దండి, మొత్తం అంతా పొంగిపోద్ది. అంటే మీకు తెలియని వాళ్ళు చెప్తున్నానండి. ఒక ఒకవేళ ఎవరైనా బ్యాచిలర్స్ సరదాగా చారు కాసుకుందాం అనిపించినా తెలియని వాళ్ళు ఉంటారు కదా, తెలిసిన వాళ్ళకి అవసరం లేదు, తెలియని వాళ్ళకే చెబుతున్నానండి. చారు అవనివ్వండి, సాంబార్ అవనివ్వండి, పప్పు చారు అవనివ్వండి, మూత ఎప్పుడు ఫుల్గా పెట్టుకోవద్దు. మనం ఇలా పెట్టామనుకోండి కొంచెం చూసుకుంటూ ఉండాలి. పొంగే టైంకి మూత ఇలా తీసి పక్కకు పెట్టుకోవచ్చు, తీసేసి మనం అటు ఇటు తిప్పడమే. ఇది మాత్రం నేను ఈ చారు మళ్ళీ మరిగేటప్పుడు ఒకసారి మీకు చూపిస్తానండి. ఓకేనండి. ఇదిగోండి చారు ఆ విధంగా మరుగుతుంది. మంట పెద్దదిగానే ఉందండి. నేను మళ్ళీ ఇప్పుడే మూత తీసానండి, అయితే ఎమ్మటే పొంగిపోయేది. మూత తీసేసిన వల్ల పొంగలేదు. నాకు ఇప్పుడు కిందకు వస్తుంది చూసారా. ఇప్పుడు ఇలా మరిగేటప్పుడు కొంచెం నేను మీడియంలో పెడతానండి. కొంచెం మీడియంలో పెట్టుకుంటే బాగా మీడియంలో పెడతానండి. చూడండి ఒకసారి, అదిగోండి ఇప్పుడు చూడండి అలా మరుగుతుంది. అంతేకాని పెద్ద మంట పెట్టేసుకుని మరగబెట్టారనుకోండి చారంతా మరిగిపోతుంది, ముక్కలు సరిగ్గా ఉడకవు, టేస్ట్ రాదు. అలా మీడియంలో పెట్టుకుని ఒక ఇరవై నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు మంద కాదనుకున్నాం అనుకోండి టైము, ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ వస్తుంది అనమాట చారు. అంతేకాని ఒక పది నిమిషాలు మరగబెట్టేసి ఎమ్మటే మనం తాలింపు పెట్టేసుకుని తిన్నామనుకోండి, ఇదేం చారురా బాబు అని అనుకుంటారు మీరు ఎవరైనా, అంటే తెలియని వాళ్ళు ఎవరైనా. నేనైతే చూశారు కదండి ఈ గిన్నెడు చారు పెట్టాను, ఇక్కడ వరకు ఆపు వరకు మరగనిచ్చేస్తానండి. మీకు చూపిస్తాను కదా నేను, ఆపు అయ్యే వరకు మరుగుతూనే ఉంటుందండి మీడియంలో. ముక్కల్లో ఉన్న సారం, టమాటాలో ఉన్న సారం అంతా చారులో దిగి మంచి టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఓకేనండి, మనం మెంతులు వేసాం అన్నీ వేసాం కదా, టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా మనం చారుని కాసుకున్నాం అనుకోండి, వట్టి చారు కూడా తాగేస్తారండి. నేనైతే మాత్రం వట్టి చారు అన్నంలో వేసేసుకున్నాక మిగిలింది అనుకోండి, నెక్స్ట్ డేకి నేను చారు కూడా తాగేస్తానండి. బాగుంటుంది, నాకు ఇష్టం కూడా, నేను చిన్నప్పటి నుంచే నాకు అలవాటు. ఓకేనండి, మిమ్మల్ని అలా అని మిమ్మల్ని తాగమని అనట్లేదు, తాగేవాళ్ళు చాలామంది ఉంటారు. మనం కాసుకున్న చారు టేస్ట్ బాగుందనుకోండి మీరు కూడా తాగొచ్చు. ఓకేనండి, అంతేకాని స్టవ్ మీద పెట్టేసి పావుగంటలో తాలింపు పెట్టేసామనుకోండి రుచి ఉండదు, ఏమీ ఉండదు అనమాట. ఓకేనండి, నేనైతే మాత్రం మీ అందరికీ చెబుతున్నాను కదండి, హాఫ్ అన్ అవర్ పైనే మరగబెడతాను తప్ప ఇక తక్కువ అయితే టైం మరగబెట్టనండి నేను చారు. ఓకేనండి, ఇప్పుడు ఈ చారంతా మరిగాక ఇందులోకి ఏమేం కావాలో చెబుతానని అన్నాను కదండి, ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ముందుగానే ఉల్లిపాయ ఆపు కట్ చేసి పెట్టుకున్నాను అన్నాను కదండి, సన్నగా పొడవుగా చీరి పెట్టుకున్నాను. ఇందులో పోపు పెట్టడానికి కావలసినవి ఉల్లిపాయలు, ఉల్లిపాయ ముక్క పెట్టాను అనుకోండి. ఇక్కడ జీలకర్ర, ఎండుమిర్చి, మెంతులు. ఆల్రెడీ మెంతులు ఇందులో వేసాం కదా, మళ్ళీ మెంతులు అని అనుకోకండి. అందులో వేసిన కొంచెమే వేసాను కదా, ఇందులో కొంచెము. మెంతులు ఆరోగ్యానికి మంచిదండి, జీలకర్ర ఆరోగ్యానికి మంచిది. టోటల్గా చెప్పాలంటే చారు కూడా మంచిదండి. ఓకేనండి, అది ఏంటంటే చాలామంది ఇష్టంగా తినరు బాగోదని, మనం కాచే విధంగా కాసామనుకోండి చాలా బాగుంటుంది చారు. ఓకేనండి, ఇది బాగా మరిగాక అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తానండి.
అంతవరకు ఇది కూడా నేను లైట్గా పక్కకు మూత పెట్టేస్తున్నానండి. అలాగా అదే విధంగా మూత పెట్టుకోవాలి, అంతకన్నా ఎక్కువ పెట్టుకోవద్దండి. ఓకేనండి. అది మధ్యలో ఒకసారి మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి మధ్యలో ఒకసారి చూపిస్తానని చెప్పాను కదండి. ఇదిగోండి ఒక పది నిమిషాలకి ఇంత మరిగిందండి. ఇంకొక ట్వంటీ మినిట్స్ ఉంచేస్తాను నేను, ఎందుకంటే ఇంతవరకు వచ్చింది, కట్టు కనిపిస్తుందండి. అలాంటివి ఇంకొక రెండు కట్టల వరకు మరగనిస్తానండి నేను. అప్పుడు చారు మంచి టేస్ట్ ఉంటుంది. ఓకేనండి. మళ్ళీ మధ్యలో ఒక వచ్చే వరకు ఒకసారి చూపిస్తాను మీకు. ఓకేనా? ఇదిగోండి ఒకసారి మళ్ళీ చూద్దాము. అదిగోండి ఇంతవరకు వచ్చింది. నేను వేసిన వరకు ఉప్పు, కారం, పసుపు అన్నీ కరెక్ట్గా, పులుపు అవి సరిపోయినాయండి. కొంచెం ఉప్పు పట్టింది అంతే. కొంచెం ఉప్పు వేసి అది కూడా నేను వెయ్యాలా వద్దని ఆలోచిస్తున్నాను, ఎందుకంటే వేడి మీద తెలీదు, దాని గురించి ఉప్పు పట్టేలా ఉంది కొంచెం. నేనైతే వేయలేదండి ఇంతవరకును, చూస్తాను వేసానా లేదా అని చెబుతాను. రెండోది ఏంటంటే మీకు ఒక విషయం చెప్పాలి. నిండా ఉన్నాయి కదా వాటర్, ఉప్పు ఎక్కువ పట్టేస్తుంది, నాలుగైదు గంటలు ఉప్పు వేసుకోవద్దండి. నేనైతే వేసిన కాడికి కొంచెం తక్కువనే అనిపిస్తుంది. నేను ఇంకా ఇంకా కొంచెం మరిగాక చూస్తాను, ఎందుకంటే చారు తగ్గిపోయి కొలిదే ఉప్పు చేరిపోద్దండి. అందుకు ముందే తక్కువైందని అనుకోకూడదు అన్న ఉద్దేశంతో నేను వేయలేదు. మీకు కూడా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారేమోనని వాళ్ళ గురించి అని చెప్తున్నాను. ముఖ్యంగా బ్యాచిలర్స్ కూడా నీళ్ళు ఎన్ని ఉన్నాయో ఆ నీళ్ళని బట్టి ఉప్పు వేసుకోవాలని ఎప్పుడు అనుకోవద్దండి ఏదైనా సరే. ఓకేనండి. ఒకసారి తిప్పుదాము. ఇప్పుడు మనకి చారు దింపి టైం ఇంకా దగ్గరకు వస్తుంది కనుక ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మంట ఫుల్ పెట్టేస్తున్నానండి. ఇలాగా ఒక పది నిమిషాలు మరగనిచ్చేస్తాను ఇదే ఫుల్ మంటలోని. ఒక పది నిమిషాలు మరిగాక పోపు చూడండి ఇప్పుడు ఫాస్ట్గా మరుగుతుంది చూసారండి. ఈ పది నిమిషాలు అవగానే పోపు పెట్టే పోపు పెట్టేస్తాను. పెట్టే ముందు మీకు చూపిస్తాను. ఓకేనండి. మనకి చారు ఈ విధంగా మరిగింది అనుకోండి మంచి టేస్ట్ అనిపిస్తుంది అనమాట. వట్టి చారుతోనే చాలా అన్నం తినొచ్చండి. ఒక్కొక్కరు చారు కాస్తే అసలు బాగోదండి, నేను చూశాను కూడా. అన్నం కూడా తినలేము. మీరు ఇందులో కూర కూడా మీకు ఏం అవసరం లేదు, చారుతోనే అన్నం ఎక్కువ లాగించేయచ్చు అనమాట. మనం కాసే విధంగా కాయాలి. ఓకేనండి. ఇంకా నేను మూత పెట్టేస్తున్నాను, సైడ్గా పెడుతున్నాను చూడండి. అదిగో ఫుల్ పెట్టట్లేదు, ఫుల్ పెడితే పొంగిపోతుంది. అలా వన్ సైడ్గా పెడుతున్నాను. ఒక పది నిమిషాలు అవగానే మీకు చూపిస్తాను మళ్ళీ. ఇదిగోండి చారు ఇంకా అయిపోయినట్టే. అదిగోండి నేను చెప్పాను కదండి ఇంతవరకు మరిగిపోనిస్తాను ఆపు వరకు అని, ఇగో మరిగిపోయింది. ఇదిగోండి చూడండి బెండకాయ ముక్కలు అవి ఎలా ఉడికినాయో, టమోటాలు. మీరు అదే పెద్ద మంట పెట్టేశారు అనుకోండి ముందుగా చారంతా మరిగిపోద్ది, ముక్కలు ఉడికినట్టు అనిపించవు. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలు టమోటా ముక్కలు సారమంతా చారులో దిగి మీకు మంచి టేస్ట్ అనిపిస్తుంది అనమాట. మీ అందరికీ ఇంకో విషయం ఏంటంటే నేను ఉప్పు వెయ్యాలి అన్నాను కదండి, ఉప్పు వేయవసరం లేదని సరిపోయిందండి. ఉప్పు చూశాను, ఎందుకంటే వాటర్ తగ్గే కొలిదే ఉప్పు తగ్గిపోతూ ఉంటుంది కదా మనకేంటంటే, నేను వాటర్ చూసి ఎక్కువ ఉప్పు వేసుకోకూడదు అనమాట. ఇది ఆఫ్ ఎంత అవుతుందో అంత లెక్కపట్టి వేసుకోవాలి. నేను వేసింది అయితే కరెక్ట్గా సరిపోయింది అని మళ్ళీ వేయలేదు. నేను వేసిన కాడికి అన్నీ సరిపోయి ఏమీ పట్టలేదు. ఇప్పుడు ఇది పోపు పెట్టేస్తానండి. పోపు పెట్టేటప్పుడు ఏ విధంగా పెడతాను అనేది చెబుతాను. రెండోది ఏంటంటేనండి, దాంట్లో బెండకాయ ముక్కలు టమోటాలు ఉన్నాయి కదా, నేను అవన్నీ ఒక గిన్నెలోకి తీసేసి లాస్ట్ తుక్కులా వస్తుంది మీకు, అది కూడా నేను చూపిస్తానండి. ఓకేనా? ఇప్పుడైతే చారు బంద్ చేసేస్తున్నానండి. అదిగోండి బంద్ చేసాను. ఇప్పుడు ఇదంతా వేరే గిన్నెలో వేసాక చూపిస్తానండి. ఇదిగోండి ఈ విధంగా వేరే గిన్నెలోకి వేసేసానండి. తుక్కులాగా వస్తుంది అన్నాను కదండి. అంటే తుక్కు అంటే ఏం కాదండి, ఆ మెంతులు ఉంటాయి కదండి, మనం వేసిన మెంతులు, చిన్న చిన్న చింతపండు ముక్కలు ఆల్రెడీ లాస్ట్లోనే కొంచెం మనం తేల్చేసుకుంటే అలా వచ్చేస్తాయండి. అదంతా ఎందుకంటే మనకి చూడడానికి తినేటప్పుడు అడ్డం కింద అనిపిస్తుంది, అవి ఏమీ లేకుండా తేల్చేసాను. కావాలంటే ఉంచేసుకోవచ్చండి. ఇప్పుడు నేను ఈ గిన్నె నీట్గా కడుక్కొని వచ్చి ఆ చారు ఇందులో వేసి ఇందులోనే పోపు పెడతాను. ఏ విధంగా పోపు పెడతాను అనేది చూపిస్తాను మీకు. ఓకేనండి. ఇదిగోండి ఇందాక ఈ గిన్నెలో పోసాను కదండి చారు, మళ్ళీ కడుక్కొని వచ్చాను. ఈ గిన్నెలో చారు మళ్ళీ ఇందులో పోసానండి, కొంచెం నీట్గా ఉంటుందని. పోపు పెట్టాక ఇది ఇందులో పోస్తానండి. అంటే నేను ఇలా చేయకుండా డైరెక్ట్గా చిన్న గిన్నెలో తాలింపు పెట్టచ్చు. మీకు ఈ విధంగానే ఎందుకు చూపిస్తున్నాను అంటే, మనం ఏదైనానండి పప్పు తాలింపు పెట్టుకున్నా లేదా చారు, పప్పు చారు, సాంబార్ ఏదైనా మనం ఈ తాలింపు ఎందులో అయితే వేపుకున్నామో అందులో వేసుకుంటే మాకు టేస్ట్ కూడా బాగుంటుంది. అసలు పోపు పెట్టుకునే విధానం అది. మనకు గిన్నెలు కుదరలేదనుకోండి, పెద్ద దాంట్లో కాస్తప్పుడు సాంబార్ పెద్ద పెద్ద గిన్నెలో కాస్తారు, పోపు పెట్టి అందులో వేయాలి తప్ప ఆ సాంబార్ ఇందులో పోయడానికి అవ్వదు. ఇప్పుడు ఇది మనకి చారే కనుక నేను రెండు గిన్నెలు నా దగ్గర ఉన్నాయి కనుక ఇందులోనే డైరెక్ట్ పోపు పెట్టేసి అదే ఇందులో పోసేస్తాను అనమాట. అంటే పోపు పెట్టే విధానం అది. లేదంటే చిన్న గిన్నెలో ఎందులోనే వేపేసుకుని ఇందులో వేసేసుకుంటారు, అదొకటి. ఇప్పుడు నాకు అవైలబుల్ ఉంది కనుక నేను ఈ విధంగా చేస్తున్నాను. చారు పోపు పెట్టుకునే విధానం అయితే ఇప్పుడు నేను చేసే విధానమే. ఓకేనండి, పెట్టేటప్పుడు చూపిస్తాను. నేను ముందుగా స్టవ్ వెలిగిస్తున్నాను పోపు పెట్టడానికి. ఇదిగోండి గిన్నె వేడెక్కాలి కదా. చారు మంచిదండి, అప్పుడప్పుడు కాసుకుంటూ ఉండండి, ఆరోగ్యానికి కూడా మంచిది. ఎప్పుడైనా పిల్లలకి జ్వరం వచ్చినా మనకి జ్వరం వచ్చినా చారు వేసుకుని తినడం కూడా మంచిదండి. అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది, నేను ఒకసారి తెలియని వాళ్ళకి మాత్రమే చెబుతున్నానండి. చారు కాసే విధంగా కాస్తే మాత్రం ఒట్టి చారుతోనే చాలా అన్నం తినొచ్చు. ఓకేనండి, గిన్నె వేడెక్కింది. ఇప్పుడు ఆయిల్ పోస్తాను. మంట మీడియంలో పెట్టాను. ఇదిగోండి ఆయిల్ పోస్తున్నాను. ఇదిగోండి బాగా వేడెక్కింది. ఇదిగోండి ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. అదిగోండి నేను కొంచెం ఎక్కువ వేసాను చూడండి. ఆయిల్ వేస్తే చారులోకి బాగుంటుందండి. అయితే అన్నిటికంటే ముఖ్యంగా కొంచెం వేస్తున్నానండి. అన్నిటికంటే ఇప్పుడు ముఖ్యం ఏంటంటేనండి, నేను కరివేపాకు నా దగ్గర లేదు, అది చాలా ముఖ్యం.
కరివేపాకుతోనే మంచి టేస్ట్ వస్తుంది. మరి నేను కరివేపాకు నా దగ్గర లేదండి, ఉన్న వరకు పెట్టేస్తున్నాను. నాకు ఎవరు తెచ్చేవాళ్ళు లేరు ప్రజెంట్ అయితేనే, నేను కూడా బయటకు వెళ్ళలేదు. దానివల్లే నేను చారులో కరివేపాకు లేకపోయినా చారు కాసేసానండి. అయినా చాలా బాగుంది. నేను చారే కాదండి, ఏ కూరలు వండినా చాలా చాలా బాగుంటాయి. నేను అన్నానని కాదు, నేను చేసే విధానాన్ని చూడండి. ఓకేనండి. ముందుగా నేను ఇందులో మెంతులు వేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇవన్నీ పడిపోతాయేమో ఇలా పెట్టుకున్నానండి. అదిగోండి, ముందుగా మెంతులు వేసాను. మెంతులు వేడెక్కిపోతున్నాయి. మెంతులు బాగా హీట్ అయ్యి ఉంది కదండి. ఇప్పుడు నేను ఒక ఎండుమిర్చి తప్పించేసి జీలకర్ర ఆవాలు కూడా వేసేస్తానండి, ఎందుకంటే ఒకే గిన్నెలో పెట్టాను. అదిగోండి, జీలకర్ర వేసాను. సారీ అండి, ఆవాలు కాదు, మెంతులు, జీలకర్ర, ఉల్లిపాయలండి. సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. ఓకేనండి. ఇదిగోండి, మరి నేను జీలకర్రన అవి వేసినప్పుడు మిస్ అయినట్టు ఉందండి వీడియో. ఉల్లిపాయలు ఇప్పుడు ఇందులో ఏమేమి వేసానో చెప్తానండి. ఉల్లిపాయలు, జీలకర్ర వేసానండి. ఫస్ట్ మెంతులు వేసాను. ఇదిగోండి, ఒకవేళ నేను వేసేటప్పుడు నేను వీడియో తీసానో లేదో లాస్ట్లో నాకు కొంచెం ఆన్ చేసినట్టు లేదో అనిపించిందండి. ఇదిగోండి, ఇప్పుడు ఎండుమిర్చి చేసేస్తున్నానండి. మీకు మరొకసారి ఏమేమి వేసాను అనేది చెప్తాను, లేదంటే నేను ఏమేమి వేయాలనేది మీకు వీడియో మధ్యలో చెప్పాను కనుక అటైనా చూడండి. ఫస్ట్గా మెంతులు వేయండి. మెంతులు కొంచెం వేగగానే జీలకర్ర, పచ్చిమి పచ్చిమిరకాయలు కాదు, జీలకర్ర ఉల్లిపాయలు వేసేయండి. ఎమ్మటే ఎండుమిర్చి వేసేయండి, ఎందుకంటే హీట్ ఎక్కువ ఉంటుంది కనుక తొందరగానే అయిపోద్ది. ఇప్పుడు ఆ చారు ఇందులో వేసేస్తానండి. ఆల్రెడీ చారు కాగిపోయింది, వేసేటప్పుడు చూపిస్తానండి మీకు. నేను మీకు పోపు పెట్టేటప్పుడు చూపిస్తాను అన్నాను కదండి, మరి నాకు ఇలాగ ఒక చేత్తో కుదరట్లేదు, అందుకనే ఫస్ట్ మీకు చూపించడానికి ఈ విధంగా చూపిస్తున్నానండి. అవి అలా వేస్తానండి. ఇప్పుడు మొత్తం అంతా వేసి చూపిస్తానండి నేను. ఇదిగోండి, గిన్నెలోకి ఈ విధంగా పోపు పెట్టేస్తాను. మీకు ఇందాక చూపించాను కదండి. మరి ఒక చేత్తో పోను ఒక చేత్తో చారు వేయాలంటే అవ్వదు, అందుకని ముందుగా నేను ఈ గిన్నెతో చారు ఇందులో పోసానండి. చారు పోపు పెట్టే విధానం అది. మళ్ళీ ఎమ్మటే పోను పక్కకు పెట్టేసి ఉన్నదంతా ఇందులో వేస్తానండి. చూసారు కదండి, నేను కాసిన బెండకాయ టమాటా చారు ఏ విధంగా వచ్చిందో అదేనండి. టమోటా బెండకాయ చారు ఏ విధంగా వచ్చిందో మీరే చూడండి. పోపులు మాడిపోనేమో అనుకున్నానండి, మాడలేదు. చూడండి, నేను ఈ గిన్నెడు ఈ గిన్నెడు చారు పెడితే, ఈ పెద్ద గిన్నెడు చారు పెడితే ఇది చిన్న గిన్నె అయ్యిందండి. చూడండి, అగో రెండు గిన్నెలు చూసుకోండి.
ఈ పెద్ద గిన్నె అంటే హాఫ్ వరకు మరగబెట్టాను. ఇప్పుడు చాలా అంటే చాలా టేస్ట్ ఉందండి. నేను చారు కాసుకుని నేను చెప్పడం కాదు, నేను బాగుంటేనే బాగుందని చెప్తానండి ఎప్పుడైనా సరే. మీరు కూడా నేను కాసిన విధంగా బెండకాయ టమోటా చారు కాసుకోవడానికి ట్రై చేయండి. బెండకాయ టమాటా వద్దంటే ఒట్టుకైనా కాసుకోవచ్చండి. ఎలా కాసుకున్నా చారు బాగా మరగబెట్టి ఏమేమి వేయాలో అన్నీ వేసుకోవాలి. పులుపు మాత్రం ఎక్కువ ఎప్పుడు వేసుకోవద్దండి. ఒకవేళ తినేవాళ్ళు అయితే వేసుకోండి. నేనైతే అన్నీ సమానంగా వే వేసాను. చూశారు కదండి నేను కాసిన టమాటా బెండకాయ చారు మరి ఏ విధంగా ఉందో, మీ అందరికీ నచ్చిందో లేదో మీరే చెప్పాలండి. మరి నేను చేసిన ఈ టమోటా బెండకాయ చారు మీ అందరికీ నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నేను చేసిన వీడియోలు మీకు మరిన్ని రావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా అండి? అంతవరకు చారు పైన మూత పెట్టేస్తున్నానండి. ఉంటానండి, బాయ్.